Hey guys, hello all, welcome back to my channel Ribka Nagesh vlogs. Channel అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు నచ్చితే, మీకు ఏదైనా యూస్ అనుకుంటే ఇన్ కేస్. మీరు ఈ మొక్కలు చూస్తూ ఉండండి, మీతో ఒక చిన్న స్టోరీ నేను షేర్ చేసుకుంటాను. అదేంటంటే మేము నా స్కూలింగ్ టైంలో, అంటే నేను 8th class 9th class చదివే టైంలో మామూలుగా మనకి అంటే 90s కిడ్స్కి ఇది బాగా తెలుసు పరమానందయ్య శిష్యులు స్టోరీ గురించి. సో పరమానందయ్య గారికి 12 మంది శిష్యులు. సో పరమానందయ్య గారు ఏం చేస్తారంటే ఒక తోటలో ఫ్రూట్స్, వెజిటేబుల్స్, కొన్ని ఔషధానికి సంబంధించిన మొక్కలు అవన్నీ వేస్తారనమాట. ఆ మొక్కలన్నిటికీ చుట్టూ అంటే ఆ తోట మొత్తానికి చుట్టూ కంచె ఒకటి వేస్తారు. వేసి ఈ 12 మంది శిష్యుల్ని పిలిచి, మీరు ఈ తోట మీద మీరు కాపలాగా ఉండండి. ఆ కాపలాగా ఉండడం అంటే దీని మీద ఈ మొక్కల మీద ఏమన్నా వాలితే మీరు దాన్ని పట్టుకొని వచ్చి కట్టేయండి ఇక్కడ అని చెప్తాడనమాట పరమానంద శిష్యులకి చెప్తాడనమాట పరమానందయ్య గారు. ఇక్కడ ఈ చెట్ల మీద ఏదన్నా వాలితే మీరు వాటిని తీసుకొచ్చేసి ఇక్కడ ఈ చెట్టుకి బయట ఒక చెట్టు ఉంటుంది అనమాట, చింత చెట్టు, ఈ చెట్టుకి కట్టేసేయండి అని పరమానందయ్య గారు తన శిష్యులకి చెప్తారు. సో ఇప్పుడు ఈ 12 మంది ఏం చేస్తారంటే, సరేనండి గురువుగారు, మేము మీరు చెప్పినట్టే చేస్తాము, మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి, మేము చేస్తాము అని చెప్తారనమాట. ఇంకా నెక్స్ట్ ఏం జరుగుతుంది, వీళ్ళు 12 మంది వెళ్ళి చూస్తూ ఉంటారనమాట, ఏమన్నా వీటి మీద ఏమన్నా వాళ్తున్నాయా అని చెప్పేసి. అప్పుడు పరమానందయ్య శిష్యులు ఏం చేస్తారంటే మామూలుగా 12 మంది చూస్తారనమాట. సో వాళ్ళు ఏంటంటే 12 మంది ఏదన్నా పని చెప్తే అందరూ షేర్ చేసుకొని చేయాలన్నమాట. అంటే వాళ్ళ సెన్స్లో పరమానందయ్య గారు ఏదైనా చెప్పారనుకోండి, ఈ శిష్యులు అనేవాళ్ళు అందరూ ఇంకా అదే పని చేస్తారనమాట. మీకు అందరికీ తెలిసే ఉంటుంది ఒక చిన్న జోకు, పరమానందయ్య గారు ఒక సూది తీసుకురమ్మంటారనమాట శిష్యుల్ని. అప్పుడు శిష్యులు ఏం చేస్తారంటే ఎవరు తీసుకురావాలి అనేది తెలియక ఒక పెద్ద దూలానికి, తాటి దూలానికి ఆ సూది గుచ్చేసి 12 మంది దాన్ని వరుసగా పట్టుకొని తీసుకొస్తారనమాట గురువు గారి దగ్గరికి. సో అంత తెలివిగలవారు అనమాట పరమానంది శిష్యులు. సో వీళ్ళు ఏం చేస్తారంటే 12 మంది ఏం వాళ్తున్నాయా అని చూస్తారు. వాటి మీద ఒక పక్కేమో ఆవు మేస్తూ ఉంటుంది అనమాట, ఆ చెట్లు ఆ కాయలు అవన్నీ ఆవు మేస్తూ ఉంటుంది. ఇంకో పక్క కందిరీగలు ఉంటాయి కదా, ఈ కందిరీగలు ఈగలు ఇవి చెట్ల మీద వాళ్తాయి. సో వీళ్ళు ఏం చేస్తారు, పరమానంది గారు మాకేం చెప్పారు, చెట్ల మీద ఏదైతే వాలిందో వాటిల్ని తీసుకొచ్చి కట్టేయమన్నారు కదా అని చెప్పేసి, ఈ ఆవు అనేది చెట్టు మీద వాలేది కాదు కదా, అది జస్ట్ పక్క నుండి తింటూ ఉంటుంది కాబట్టి ఆవును వదిలేసి ఈగలు ఉంటాయి కదా, ఈగలు, కందిరీగలు, వాటిని పట్టుకొని అవి కూడా గుప్పెట్లో పట్టుకొని పరమానందయ్య దగ్గరికి వస్తారు. అప్పుడు పరమానందయ్య గారు అంటారు, ఏంటి చేతులు పట్టుకొని గుప్పెట్లో పట్టుకొని ఏంటి ఇవి అని అంటే, ఇవి ఆ తోట మీద వాలాయండి, వీటిని ఎట్లా కట్టేయాలో మాకు అర్థం కావట్లేదు, తీసుకురావడానికి అయితే తీసుకొచ్చాం కానీ ఈ ఈగలు కందిరీగలు వీటన్నిటిని ఇవి చెట్టుకి కట్టేయాలి కదా, చెట్టుకి ఎట్లా కట్టేయాలా అని చెప్పేసి మాకు అర్థం కావట్లేదు, మీరు ఏదైనా సహాయం చేయండి గురువుగారు అని చెప్పేసి పరమానందయ్య గారిని 12 మంది శిష్యులు అడుగుతారు. అప్పుడు ఆ పరమానందయ్య గారు వీళ్ళ అమాయకత్వాన్ని చూసి నవ్వుకొని, నేను చెప్పింది ఏదన్నా వాలితే అంటే దానికి ఏదన్నా హాని చేసే జంతువుల్ని, అదిగో ఆవు చేనంతా మేస్తుంది, సో మీరంతా వెళ్ళి ఆవుని తీసుకొచ్చి కట్టేయండి అని చెప్పేసి చెప్తారనమాట పరమానందయ్య గారు. సో అది ఆ స్టోరీ అయితే నాకు గుర్తొచ్చింది నా స్కూల్ డేస్ టైంలో. చూడండి, ఇవి మా చామంతి చెట్లు, మొగ్గలు బాగా వచ్చినాయండి. నిజంగా ఈ మొక్కలు కానీ ఏదన్నా ఇవన్నీ చూసినప్పుడు మైండ్ చాలా పీస్ఫుల్గా ఉంటుందన్నమాట. గ్రీనరీ అనేది మనకి దగ్గరలో ఉండడం అనేది చాలా మంచిది, మనకు కూడా ఎన్విరాన్మెంట్కి, వాతావరణానికి మంచిది. మనకు కూడా జస్ట్ వాటిని చూసినప్పుడు ఒక ఫ్రెష్ మైండ్ అనేది కొంచెం పీస్ఫుల్గా అనిపిస్తుంది. సో ఇంతేనండి, వీడియో చూసినందుకు thank you. Like చేయండి, షేర్ చేయండి.